ఘర్షణ వాతావరణం సృష్టించడం సరైనది కాదని, అల్లరి సృష్టిస్తే ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తి లేదని వారిపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షిస్తామని జిల్లా ఎస్పీ సంతోష్ పంకజ్ హెచ్చరించారు.
సంగారెడ్డి జిల్లా జిన్నారం మండల కేంద్రంలో జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఆధ్వర్యంలో హిందూ ముస్లిం సభ్యులకు శాంతి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పటాన్చెరు నియోజకవర్గకు సంబంధించిన ఇతర పార్టీ నాయకులు, హిందూ ముస్లిం సోదరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిన్నారం మండల కేంద్రంలో జరిగిన సంఘటన అనాలోచిత నిర్ణయంతో జరిగిందన్నారు. జరిగిన సంఘటనపై యువత ఆలోచించకుండా మత ఘర్షణల్లో పాల్గొంటే వివిధ రకాల సెక్షన్లతో కేసులు నమోదై ఉద్యోగ అవకాశాలు కోల్పోతారన్నారు. వీసా, పాస్పోర్ట్ తదితర విషయాల్లో యువత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పేర్కొన్నారు. ఇప్పటికైనా రెండు వర్గాలు పరస్పరం సహకరించుకుంటూ ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ సంజీవారావు, డీఎస్పీ రవీందర్ రెడ్డి, సిఐలు వినాయకరెడ్డి, నరేష్, రవీందర్ రెడ్డి, స్థానిక ఎస్ఐ నాగలక్ష్మి, ఎస్బీ విజయకృష్ణ, హిందూ ముస్లిం మత పెద్దలు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు పాల్గొన్నారు.
आप लोग को अगर कोई भी दिक्कत हो रहा है तो पहले पुलिस स्टेशन में जाइए कि साहब ये ऐसा इशू हुआ है, आप एक बार अपनी तरफ से जांच कर लीजिए, जो होगा सामने लेके आइए। अगर पुलिस एक्शन नहीं लेगा तो आप बताइएगा, लेकिन सबसे पहले आप ही जाके और आप ही डिसाइड कर रहे हैं कि क्या हुआ, क्या गलत हुआ, क्या सही हुआ, ये सही नहीं है। हमारा जो देश है ना वो बहुत कॉम्प्लेक्स स्ट्रक्चर है और बहुत अनूठा देश है। मैं इसके पहले मर्चेंट नेवी में काम करता था, कम से कम 35 से 40 देश घूम के आया हूँ। 35 से 40 देश, उतना शहर नहीं घूमा होगा आप लोगों ने, काफी लोगों ने। और सब घूमने के बाद मैं पूरी रिस्पॉन्सिबिलिटी से कह रहा हूँ कि हमारा देश जो है सबसे बढ़िया देश है। इसका एक ही रीजन है कि यहाँ सब लोग रहते हैं और सब एक दूसरे की भावनाओं का, मजहब का आदर करते हैं। कुछ भी होता है सब एक हो जाते हैं। इसीलिए बोला जाता है कि अनेकों में एक, हम एक है। हमेशा हम लोग यूनिटी का बात करते हैं। क्यों? क्योंकि यहाँ भारत देश का यही जो है यो अनोखा चीज है जो कि दुनिया में कहीं नहीं है। और हम उसी चीज को खराब कर देंगे तो फिर हम में और बाकी लोगों में कोई अंतर नहीं रह जाएगा। तो ये जो पीस कमेटी मीटिंग है, इसका एकमात्र मकसद है कि मिलजुल के रहिए, जो हमारा आइडेंटिटी है उसको मत खोइए। किसी बाहर वाले के चक्कर में कोई social media, YouTube, Facebook, Instagram पे क्या पोस्ट वायरल हो रहा है उसके चक्कर में आप अपने बगल वाले से लड़ाई मत कीजिए, क्योंकि कल अगर आपको कुछ होगा तो सबसे पहले आपके बगल वाला आके आपको बचाएगा। तो ये यूट्यूब चैनल वाले आपको नहीं बचाएंगे। अभी जब यूट्यूब चैनल पे हो गया, जब हमने यूट्यूब चैनल पे भी एक्शन लेना शुरू किया तो सबने अपना अपना वीडियो डिलीट कर दिया। कहाँ से डाला, किसने डिलीट किया, अभी उसको इन्वेस्टिगेशन करने में टाइम लग जाएगा। लेकिन जो लोग एक्चुअल में आके फील्ड में किए, गांव में जो भी डैमेज किए, उनके खिलाफ तो एक्शन तुरंत लेंगे, क्योंकि वो तो ऑलरेडी आइडेंटिफाइड हो गया। और आप लोग
ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశము మన పటాన్చెరు సబ్ డివిజన్ పరిధిలో చాలా చాలా కాలం నుంచి కూడా ఎంతో ప్రశాంతంగా ప్రజలందరూ కూడా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఎలాంటి భేదం లేకుండా కలిసిమెలిసి ఒక అన్నదమ్ముల సోదరుల వలె ఉంటున్నాము. ఈ మధ్య ఒక వారం రోజుల క్రితం ఒక అనుకోని సంఘటన జరిగింది. అది కొంతమందికి అనాలోచిత చర్య వల్ల, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల, ఆవేశం వల్ల ఈ సంఘటన జరగడం జరిగింది. జరిగిన వెంటనే పోలీసు వారందరం కూడా అక్కడికి రావడం, మా జిల్లా ఎస్పీ గారు కూడా వెంటనే అక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అతని సూచన ప్రకారం మేమందరం కూడా ఆ రోజు రాత్రి మరి పగలు కూడా ఫర్దర్గా ఎలాంటి ఇన్సిడెంట్ జరగకూడదు, మరి ముందుకు వెళ్ళకూడదన్న ఉద్దేశంతో అన్ని చర్యలు తీసుకొని మీ అందరినీ కూడా భాగస్వామ్యం చేసి ఎలాంటి సంఘటన జరగకుండా ఈ సమస్యను లోకలైజ్ చేసి ఫర్దర్గా జరగకుండా చూడడం జరిగా ఉంది. దీనికి అందరికి కూడా మా సిబ్బంది ఒక 36 అవర్స్ కూడా మా ఎస్పీ గారి రాజ్యంలో సారథ్యంలో సార్ సూచన మేరకు మేమందరం కష్టపడి నిద్రాహారాలు మాని కూడా.
ముందుకు వస్తారో అక్కడ ఏం జరగదు. ఎక్కడికైతే మైత్రి కమిటీ సభ్యులు చేరుకోరో అక్కడ ఇన్సిడెంట్ జరుగుతుంది. ఈ మైత్రి కమిటీ సభ్యులు ఇప్పుడు police station wise, police station wise divide కావాల్సిన అవసరం ఉంది. ఏది జరగదు అని చెప్పి ఎవరు హామీ ఇవ్వరు, ఏది జరగదని ఎవరు హామీ ఇవ్వరు. ఎందుకంటే కామన్ సెన్స్ వర్గం సొసైటీలో చాలా ఎక్కువ ఉంది. జరుగుతాయి, జరిగినప్పుడు ఎవరు ముందుకు రావాలని చెప్పేసి ఆలోచించే కొన్ని కమిటీస్ ఏర్పాటు చేయడమే ఈ ఉద్దేశం అన్నట్టు. దయచేసి ఇది మీ గురించి ఏర్పాటు చేసిన మీటింగ్. మాదేముంది, 200 మంది అరెస్ట్ చేస్తాం, లేకపోతే 4 కేసులు రాస్తాం, పంపించేస్తాం, ఒక 2 రోజులు ఉంటారు, కూర్చొని వెళ్ళిపోతారు, కొత్త వాళ్ళు వస్తారు. కానీ సొసైటీ పర్మనెంట్, మీరు పర్మనెంట్. మీ మధ్యన స్నేహభావం కల్పించి మేము వెళ్ళిపోవాలా, కానీ మీ మధ్యన పగలు పెంచి మేము వెళ్ళిపోవద్దనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ముందుకు రండి, పోలీస్ స్టేషన్ వైజ్ కమిటీ ఏర్పాటు చేయండి. చిన్న పిల్లలు, కామన్ సెన్స్ లేని వాళ్ళు కొన్ని అనవసరమైన విషయాలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. వాటిని విని రెచ్చిపోయే వర్గం కూడా మళ్ళీ కామన్ సెన్స్ లేని వర్గమే. అవి చూసి రెచ్చిపోయే వర్గం కూడా మళ్ళీ కామన్ సెన్స్ వర్గమే.
ఇది ఓనప్ చేసుకోండి. సంఘటన జరిగినా ఖచ్చితంగా పోలీసులు ఆధారపడండి, మైత్రి కమిటీ సభ్యులు ముందు ఉండండి, పోలీస్ సపోర్ట్ తీసుకోండి, లోకల్ పోలీస్ సపోర్ట్ తీసుకోండి. తప్పు చేసిన వాడు ఎవరైనా సరే శిక్షించే ఏర్పాటు మీరే చేసుకోవాలి. ఎవరు తప్పు చేశారు, ఎవరు తప్పు చేయలేదు అనేది సొసైటీ నిర్ణయించాలి. ఎవరు కామన్ సెన్స్ లేకుండా ప్రవర్తించారు, ఎవరు ఆపగలిగినారు అనేది సొసైటీ డిసైడ్ చేయాలి. అది లేక నిన్న మొన్న జరగడం జరిగింది అన్నట్టు. పోలీస్ స్టేషన్ ముందుకు రండి. ప్రతి పిఎస్లో ఒక మైత్రి.